Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే మేము పాలు పొంగ పెట్టేస్తూ ఉన్నామండి అద్దె ఇంట్లో. ఆ వీడియోని మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. 25వ తేదీ అయితే పాలు పొంగ పెట్టేసామండి. అంటే 24th అన్నీ సర్ది పెట్టేసుకొని నైటు అలా చేసుకోవడం వల్ల నాకైతే చాలా ఈజీ అయిపోయిందనమాట. మార్నింగు టెన్షన్ లేకుండా వచ్చి పాలైతే పొంగబెట్టేసాము. కానీ వీడియో షేర్ చేయడానికి మాత్రం చాలా లేట్ అయిపోయిందండి. ఎందువల్ల అంటే ఇంకా మేము పాలు పొంగపెట్టేసాము. ఇంకా అక్కడ ఇంట్లో 3 డేస్ అలాగే ఉండిపోయామండి, ఇక్కడికి రాలేదనమాట. 2 డేస్ 25th పాలు పొంగ పెట్టేసాము. 29thన సామాన్లన్నీ షిఫ్ట్ చేసామన్నమాట. సామాన్ షిఫ్ట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోయిందంటే, ఎందుకంటే చిన్న ఇంట్లో ఉన్నాం కదా, అందులో గాలి లేదు, వెలుతురు లేదు, అసలు ఎక్కడ దుమ్ము అక్కడే అనమాట. మనం ఎంత క్లీన్ చేసుకున్నా కూడా అది సందు సందులోకి వెళ్ళిపోతుందండి. మనం క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టమైపోయింది నాకైతే. సామాన్ ఎక్కువగా ఉంది. ఇంకా క్లీన్ చేసుకునేటప్పుడు అన్నీ దులిపేసి సామాన్ అంతా సగం అయితే అసలు పాడైపోయిందనమాట. చాలా అంటే చాలా పాడైపోయింది. ఇంకా వాటన్నిటికీ మేమేం చేసామంటే మళ్ళీ వుడ్కి వుడ్ ప్లైమర్ ఉంటుంది కదా, అది తెచ్చి మంచానికి, దివానాకి అన్నిటికీ మేము మళ్ళీ అది పెయింట్ అంతా వేసుకొని వచ్చేసామండి. అది కుట్టించుకోవడానికి టైం పట్టింది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా ఇక్కడికి వస్తున్నాం అనగా అదే రోజు మళ్ళీ ఇక్కడికి సోఫా సెట్ అవన్నీ తీసుకురావడానికి అక్కడికి వెళ్ళి అక్కడ మాట్లాడేసి సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత బ్యాంకుకి వెళ్ళి అమౌంట్ తీసుకొని కట్టి ఈ ప్రాసెస్ అంతా అన్నమాట మాకు జరిగిపోయింది. కానీ ఇవన్నీ నేనైతే వీడియో అయితే ఏం తీయలేదండి. సోఫా సెట్ అయితే చాలా బాగుంది. అది వచ్చేదానికి కూడా చాలా లేట్ అయిపోయింది. 3 డేస్కి అలా వచ్చింది. ఇక్కడికి వచ్చిన 2 డేస్కి అలా వచ్చిందనమాట. మేము 29thన వస్తే 31stన దివానా సెట్ అనేది ఇంటికి వచ్చేసింది. ఇలా ఇంకా అక్కడి నుంచి సామాన్ అంతా షిఫ్ట్ చేసి అక్కడే ఇంకా వంట చేసుకొని అవన్నీ క్లీన్ చేసుకుంటూ ఇలా చాలా సఫర్ అయ్యానన్నమాట. నేను ఇంకా వీడియో తీసుకోవడానికి అస్సలు వీలు పడలేదు. ఇంకా వీడియోస్ అప్లోడ్ చేయడానికి కూడా అసలు నెట్ లేదండి, నెట్ కనెక్షన్ కూడా లేదనమాట. మేము ఇంకా 25thన నెట్కి అమౌంట్ కట్టేది. ఇంకా ఇల్లు షిఫ్ట్ చేస్తున్నాం కదా, ఇంకా అనవసరంగా ఎందుకు ఆ రోజు అనేసి మేమైతే అమౌంట్ కట్టలేదు. ఇంకా ఆ రోజు నుంచి నెట్ అయితే లేదండి. దానివల్ల నేనైతే వీడియోస్ అనేవి తీయలేదు. నేను తీసాను కానీ అప్పుడప్పుడు ఒక్కొక్కటి తీసి పెట్టుంటాను, షేర్ చేస్తాను అవి కూడాను. కానీ ఎక్కువైతే తీయలేదండి. ఎందుకంటే ఇంకా ఎక్కువ తీసి పెట్టుకున్నామంటే అప్పటికప్పటికి మనం మళ్ళీ వీడియోస్ తీసి పంపలేం కదా, ఎప్పుడెప్పుడో అన్నట్టు ఉంటుంది, బాగుండదు. అందుకనేసి నేనైతే వీడియోస్ అయితే తీయలేదు. తీయకపోవడానికి కారణం అయితే ఇదేనండి. ఎందుకంటే మనకు నెట్ ఉంటేనే కదా వీడియోస్ వెళ్తాయి. అంతేకాకుండా ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇంకా వీళ్ళ సామాన్ అంతా ఉంది. ఇది వీళ్ళేమో ఇక్కడ సామాన్ పెట్టేస్తున్నారు, మాకేమో అక్కడ సామాన్ తెస్తే ఇక్కడ ఎక్కడ పెట్టుకున్నా తెలియదు అనమాట. అలా అయితే లేట్ అయిపోయింది బాగా మాకైతే. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాషింగ్ మిషన్ కనెక్షన్ లేదు, వాటర్ తెచ్చుకోవడానికి ఇబ్బందిగా ఉంది అన్నిటికీ అనమాట. పైకి వచ్చేసాం కదా ఒకేసారి. ఎప్పుడైనా కూడా మనం హౌస్ తీసుకునేటప్పుడు చిన్నది కాకుండా కొంచెం పెద్దది తీసుకుంటేనే బాగుంటుందండి. అంటే మన సామాను మన అవసరాన్ని బట్టి అనమాట. మేమేంటంటే మాకు ఇన్స్టిట్యూట్ కదా, దానివల్ల ఏమైందంటే ఒకే రూమ్లో వస్తువులు పెట్టడం వల్ల మాకు వస్తువులు అనేటివి పాడైపోయాయండి. దానివల్ల అంతే, ఇంకేం లేదు. అంటే మనము ఫ్రీగా ఉన్నాము అంటే గిన మనకు డస్ట్ అదంతా ఏమి ఉండదండి. ఇల్లు నీట్గా ఉంటుంది, ఇల్లు నీట్గా ఉంటుంది, దుమ్ము అనేది ఉండదన్నమాట. మనం ఆల్రెడీ నీట్గా పెట్టుకుంటాము, కాకపోతే దుమ్ము ఎక్కువైపోతుంది. సామాన్ ఎక్కువ మనం అనవసరమైనది అవసరమైనవి అన్నీ ఉండిపోతాయి. మనం పెట్టేస్తూ ఉంటాం, మళ్ళీ మర్చిపోతామండి. వాటిల్లో మనం తీయలేం కదా. దానివల్ల ఏంటంటే డస్ట్ ఎక్కువ పేరుకుపోతుంది ఇంట్లో. కాబట్టి మనం ఒకవేళ మనకు వస్తువులు ఎక్కువ ఉండేటట్టయితే కొంచెం పెద్ద ఇల్లు తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అనమాట. మేము అప్పుడే గిన ఈ పని చేసింటే బాగుండేది. ఇంకా మా స్తోమతకు తగ్గట్టు మేము చిన్న ఇల్లు అయితే తీసుకున్నాము. అప్పట్లో ఈ విధంగా దొరకలేదు. ఇంకా ఇక్కడ కూడా మేము ఇల్లు కట్టుకొని వెళ్ళాల్సిందండి, కానీ ఇల్లు కట్టుకోలేకపోయాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్టార్ట్ అయితే చేస్తాము. కంపల్సరీగా ఇల్లు అయితే ఉండాలి. మనం ఎక్కువ రోజులైతే బాడిగ ఉండలేమండి. నాకైతే అస్సలు నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే నా సొంతింటి వాల్యూ అనేది తెలిసింది. అక్కడ ఉన్నప్పుడు టౌన్కి వెళ్దాము, టౌన్కి వెళ్దాము, అక్కడ ఉంటే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి అనేసి చెప్తూ ఉన్నాను. కానీ టౌన్కి వచ్చిన తర్వాత ఏ ఇల్లు అంత నీట్గా ఉండదండి. మనం నీట్గా ఉండాలి అంటే మాత్రం అసలు ఏ ఇల్లు నీట్గా ఉండదు. కొత్త ఇంటికి పోతే తప్ప కొత్త ఇల్లు అయితే దొరకదు. నీట్గా ఉండే వాళ్ళకి కొత్త ఇల్లు దొరకదండి. ఇప్పుడు కనీసము ఆ కొత్తింటికి వచ్చిన వాళ్ళు నీట్గా పెట్టుకుంటే బాగుంటాయి ఇల్లులు. కానీ నీట్గా అయితే పెట్టుకోరు. దయచేసి ఈ వీడియోస్ ఎవరైనా చూస్తే మాత్రం ఇల్లు మనది అనేలా చూసుకోండి. అప్పుడు వచ్చే వాళ్ళకి కొంచెం బాగుంటుంది, వాళ్ళు కూడా తిట్టుకోకుండా ఉంటారు మిమ్మల్ని. నేను అదైతే ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు కొత్త ఇల్లులు చాలా బాగా కట్టుకో ఉన్నారు ఇల్లులు అయితే వాళ్ళు. మనకి అదే పనిగా నమ్మి ఇస్తున్నప్పుడు మనం ఇల్లు ఎంత నీట్గా పెట్టుకోవాలి కదా. ప్రతీది అండి. ఇప్పుడు ఏముంది చెప్పండి, మనం యూజ్ చేసుకునేదే కదా. క్లీన్ చేసుకోవడానికి ఏమైంది అక్కడ? క్లీన్ చేసుకుంటే వేరే వాళ్ళు వచ్చినా కూడా సంతోషంగా ఉంటారు కదా. ఇప్పుడు మేము వచ్చిన ఇల్లు అయితే పైకి పటారం లోన లొటారం అన్నట్టుండదు ఇల్లు అయితే. ఇంకా ఏం చేయలేము. ఇంకా బాడిగిల్లు ఏ ఇల్లు నీట్గా లేదండి. ఇంకా మనము ప్రతి ఇల్లు నీట్గా లేదు అనేసి పోకుండా ఉంటే మనకి ఇల్లే దొరకదు, కాంప్రమైజ్ అయిపోవాల్సిందేను. కానీ మనము ఇల్లు కొత్త ఇల్లు తీసుకున్నప్పుడు కనీసం మనం చేసింది మనమైనా నీట్గా చేసుకోవాలి కదా. అలా అయినా చేసుకోండి. అలా ఎవరైతే చేస్తారో అప్పుడే ఇల్లులన్నీ నీట్గా ఉంటాయి. కానీ అలా చేయరనమాట. ఇప్పుడు ఇక్కడ అదే ప్రాబ్లం అండి. దానివల్లే నేనైతే అస్సలు నాకు అసలు అద్దిల్లు అంటేనే అస్సలు నచ్చట్లేదు. ఈ విధంగా ఉండడం వల్ల ఎప్పుడెప్పుడు మా సొంత ఇల్లు కట్టుకుని వెళ్ళిపోదామా అని ఉంది. కానీ త్వరలోనే స్టార్ట్ చేస్తామండి. ఆగస్టులో స్టార్ట్ చేస్తాము. ఇల్లు అయితే ఖచ్చితంగా కట్టుకోవాలని చూస్తున్నాము. ఎందుకంటే అక్కడ మేము రేకుల ఇల్లు అండి. అది మేము వచ్చిన కొత్తలోనే 2 మంత్స్ వర్షాలు బాగా పడ్డాయి. 2021 అనమాట మేము ఇక్కడికి వచ్చింది. అప్పుడు వర్షాలు అయితే చాలా 2022 అలా అనుకుంటా. అప్పుడు ఆ టైంలో ఎక్కువగా వచ్చాయి. దానివల్ల ఏంటంటే మేము వెళ్ళలేకపోయాము. మేమైతే అసలు ఇక్కడ ఉండాలని రాలేదండి. మేము అక్కడికి వెళ్ళిపోదాము అనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి ఇన్స్టిట్యూట్ కోసమనే వచ్చాము. పిల్లల చదువులకి ట్యూషన్స్ కావాలి. సాయంత్రం దాకా ఇక్కడ ఉండి నైట్కి మన ఇంటికి వెళ్ళిపోదాం అనే ఉద్దేశంతో వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇల్లు బాగా పాడైపోయిందండి. మేమైతే చాలా మిస్టేక్ చేసాము. ఫస్టే మేము స్లాబ్ వేసుకుని ఉంటే ఇప్పుడు మా ఇల్లు పాడైపోయిండేది కాదు. చాలా బాగుంది మా ఇల్లు అయితే. రేకులు వేయడం వల్లే ఇల్లంతా పాడైపోయిందండి. చమ్మంతా వచ్చేసింది అనమాట. ఫంగస్ లాగా వచ్చేసి అక్కడే సోఫాలు అయ్యి అవన్నీ పెట్టి ఎలుకలంతా కొరికేశాయి. దానివల్ల ఇల్లంతా పాడైపోయింది. అందుకనేసి ఇంక అదంతా కొట్టేసి మళ్ళీ స్లాబ్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనేసి ఇంకా ఆ ఉద్దేశంతో మేమైతే ఇంకా ఆ ఇంటికైతే పోలేని పరిస్థితి అండి. అంత స్మెల్ వస్తుందన్నమాట. మా సొంత ఇంట్లో కూడా ఎలుకలన్నీ వచ్చేసి కొరికేసి అంతా పాడైపోయింది అనమాట. ఇంకా అస్సలు ఇప్పుడు వెళ్ళే సిచ్యువేషన్ అయితే లేదు. ఇంకా అది ఖచ్చితంగా కొట్టేసి కొత్తది కట్టుకొని వెళ్ళాలి. త్వరలోనే అక్కడికి వెళ్ళాలనేసి కోరుకుంటూ ఉన్నానండి. ఉన్నంత వరకు ఇక్కడ సంతోషంగా ఉంటే బాగుంటుంది అంతే నేనైతే కోరుకునేది అదనమాట. ఇప్పుడు ఎవరైనా మీరు బాడకు చేరితే మాత్రం కొత్తిల్లు చేరితే దయచేసి నీట్గా అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇల్లు ఇచ్చిన వాళ్ళకి సంతోషంగా ఉంటుంది, మీరు ఖాళీ చేసిన తర్వాత వచ్చేవాళ్ళు సంతోషంగా ఉంటారు. మేము చేరిన ఇల్లు అయితే చాలా డర్టీగా ఉండిందండి. మేము అక్కడి నుంచి వచ్చేసరికి వాళ్ళకి నీట్గా ఇచ్చేసామన్నమాట. ఇల్లు అయితే వెంటనే తీసేసుకున్నారు వచ్చిన వాళ్ళు, ఇల్లు నీట్గా ఉంది అనేసి. అలా ఉండాలి కానీ ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా మనల్ని తిట్టుకుంటూ ఉండకూడదు కదా. అదండి. ఇక్కడ మేమైతే 5:30కి పాలైతే పొంగబెట్టేసాము. చూసారు కదా లాస్ట్ ఎండింగ్లో ఇంకా ఇది అన్నమాట మా హౌస్ అయితే. ఇదండి మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈరోజు వీడియో కూడా వస్తుందో లేదో తెలీదు, నెట్ అయితే లేదండి, చూడాలి మరి. ఇంకా వీడియోస్ చేసి పంపించి చాలా రోజులైంది కదా, వారానికి ఒకటన్నా అలా పంపిద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుందామని పంపిస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ కామెంట్ అనేది నాకు చాలా అవసరం అన్నమాట నా మాటలకి. వీడియో చూసినందుకు thank you అండి.